హాయ్ మిత్రులారా, ఈరోజు మనము కొంతలపాడు రథోత్సవం గురించి చెప్పుకుందాము. యాగంటేశ్వర స్వామి టెంపుల్కి మేము వెళ్తున్నాము అందరము. మేము మా మామ ఫ్యామిలీ అందరూ, మా మామ వాళ్ళ ఫ్యామిలీ, మేము అక్కడికి తిరునాళ్ళకి వెళ్ళాము. ఇది కొంతలపాడు అనేది మన కర్నూలు నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. కర్నూలు నుంచి ఓర్వకల్లుకి వచ్చి ఓర్వకల్లు నుంచి ఆటో ఫెసిలిటీ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే యాగంటేశ్వర స్వామి రథం రథం ఈరోజు తిరునాల. సో ఇక్కడ ఇది దీపం వెలిగించేసి దాంట్లో ఆ దీపాన్ని పైకి ఇడుస్తారు. సో అది పైకి ఇరచడం వల్ల ఏంటి లాభం అంటే, సో పక్కన ఊర్ల వాళ్ళకి ఇక్కడ తిరునాల స్టార్ట్ అయిందని ఒక సంకేతము. అండ్ దానివల్ల అది ఎక్కడ సైడ్ వెళ్తుందో దాన్ని బట్టి మనకి ఊరికి మంచి జరుగుతుందా లేదా అనేది కూడా డిసైడ్ అవుతుంది. సో ఇప్పుడు మనం తిరునాళ్ళలోకి వచ్చేసాము. ఇప్పుడు ఇదేంటంటే రథోత్సవము. సో రథోత్సవం దగ్గర మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు పొద్దున స్టార్ట్ అయిపోయింది. చూసారా బాణాలు అంతా ఆ ఎన్విరాన్మెంట్, ఆ పల్లెటూరు వాతావరణం అయితే అక్కడ కనబడుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ బాణాలు అక్కడ చూసారా, అవి పెద్ద పెద్ద బాణాలు. ఆ బాణాలు ఏంటంటే ఒకటి తామర పువ్వులా ఉంటుంది, దాన్ని కాల్చేస్తే అది కాలుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఊరి పెద్దలు అక్కడ కట్టె పట్టుకొని ఉంటారు కదా, వాళ్ళు కావిలిగాళ్ళు అంటారు. ఊరికి ఊరికి ఊరి పొలాలకి కావిలి కాస్తుంటారు వాళ్ళు. సో వాళ్ళందరూ ఊరు గ్రామ పెద్దలు వాళ్ళు, పోలీసులు అందరూ బందోబస్తు అయితే మంచిగా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ చరిత్ర ఏంటంటే మన యాగంటేశ్వర స్వామి అమ్మవారి ఇద్దరు ఉంటారు. యాగంటేశ్వర స్వామి అంటే శివుడు, శివుడి అవతారము. ఇక్కడ అమ్మవారికి ఇక్కడ రథోత్సవం జరిగేది యాగంటేశ్వర స్వామి కాదు, అమ్మవారికి. సో మనం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఇక్కడ చూసే విజువల్స్లో ఆ రథోత్సవం చూసారా, ఆ రథంలో అమ్మవారిని ఎక్కిచ్చేస్తారు. అమ్మవారిని ఎక్కిచ్చేసి ఇక్కడ చూసారా, ఇక్కడ పూజ జరుగుతుంది. ఇక్కడ ఒక చూసారా బాణాలు ఎలా కలుస్తున్నారో. ఇక్కడ అమ్మవారి రథం ఎదురుగా పూజ చేస్తారు. సో అక్కడ ఊర్లో ఉండే కొంత వేరే కులస్తులు. సో అక్కడ ఏంటంటే అక్కడ పూజ చేసేసి అక్కడ ఒక గొర్రెని బలిస్తారు. ఎందుకు ఆ గొర్రెని బలి ఇవ్వాలంటే ఇప్పుడు ఇంతమంది రథాన్ని ఎక్కడానికి వెళ్తున్నారు మిత్రులారా. సో అక్కడ రథం మీద అమ్మవారు ఉంటారు. అమ్మ అమ్మవారు శాంతి ఇవ్వడం కోసము ఆ గొర్రెని బలి ఇస్తారు అక్కడ. సో అమ్మవారు ఆ రథము ప్రజలకి అక్కడ ఉండే మనుషులకి ఏ విధంగా ఏ ఇబ్బంది జరగకూడదని ఒక గొర్రెని బలి ఇస్తారు. ఇప్పుడు చూసారా అక్కడ అక్కడ పాదరసం చల్లుతారు. ఆ పాదరసం చల్లిన వెంటనే ఇక్కడ గొర్రెని ఒక దెబ్బలో నరకాలి. మెయిన్ ఇక్కడ ఆచారం. చల్లారు చూసారా, చల్లలేదు ఇంకా. సో ఇప్పుడు అక్కడ చల్లుతారు, చల్లారు. సో ఇక్కడ చూసారా ఒక్కటే దెబ్బకు చ చంపేశారు గొర్రెని. ఆ గొర్రెని తీసుకొని ఇప్పుడు రథం చుట్టూ తిప్పుతారు. సో రథం చుట్టూ తిప్పడం ఎందుకు తిప్పుతున్నారంటే మీకు ఆల్రెడీ చెప్పాను నేను. దానివల్ల మనుషులకి ఎవరికి ఏమి హాని హాని చేయదు అని అమ్మవారని అక్కడ వాళ్ళు నమ్ముతారు. సో అందుకోసం అని చెప్పి దానికి బలి ఇచ్చేశారు. ఇప్పుడు అక్కడ పామును కూడా వెలిగించారు చూడండి, పాము భవనం కూడా. సో ఇక్కడ ఏంటంటే తెల్లారిదాన నాలుగు గంటలకి రథోత్సవం స్టార్ట్ అవుతుంది మిత్రులారా. సో తెల్లవారుజామున నాలుగు గంటలకు స్టార్ట్ అయింది. సో ఇప్పుడు రథోత్సవము, రథాన్ని ఇప్పుడు ఆ బలి ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు రథాన్ని అందరూ లాగడం స్టార్ట్ చేస్తారు. అండ్ ఇక్కడ ఒక విశ్వాసం ఉంది మిత్రులారా, ఆ రథం ఎగ్గితే ఆ సంవత్సరం వాళ్ళకి అంత మంచి జరుగుతుందని అక్కడ పెద్దలు చెప్పిన ఆచారం ఉంది. సో అందుకోసమే ఇక్కడ అందరూ అమ్మాయిలు అబ్బాయిలు అంటూ ఏం లేదు మిత్రులారా, అందరూ ఆ రథాన్ని ఎగ్గడానికి చాలా పోటీ పడతారు. సో ఇప్పుడు ఆ రథం ఎగ్గే రథం ఎందుకు రథం ఎందుకు ఎక్కుతారంటే అమ్మవారు ఉన్నారు కదా అక్కడ, అక్కడ చూసారా ఎంత బాణాలు కాల్చుకుంటా ఎంత సూపర్గా చేశారంటే ఆ గ్రామ పెద్దలు అక్కడ వాళ్ళు చాలా అద్భుతంగా చేశారు. సో ఇప్పుడు ఆ రథాన్ని లాగడానికి ప్రయత్నిస్తారు. అండ్ ఎందుకు లాగాలనేది మీకు ఆల్రెడీ చెప్తున్నాను. అమ్మవారిని రథంలో పెట్టేసి ఇలా అందరూ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ రథాన్ని లాగితే వాళ్ళకి ఆ సంవత్సరం మొత్తం చాలా మంచిగా జరుగుతుందని వాళ్ళ విశ్వాసం మిత్రులారా. అందుకే మేమైతే మిత్రులారా, అది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కొంతలపాడు ఓర్వకల్లు దగ్గర. మేమైతే సంవత్సరంలో ఈ కొంతలపాడు తిరునాల దసరా దసరా కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు చూసారా, అక్కడ ఉండే కమ్మరి పని చేసేవాళ్ళు. సో రథాన్ని వాళ్ళు ఆపరేట్ చేస్తారు మిత్రులారా, అది చాలా పెద్ద రథం. సో ఇప్పుడు ఆ కట్టెల్ని పట్టుకొని అలా తిప్పుకుంటా దాని డైరెక్షన్ని చేంజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ వై ఆ తాడు పట్టుకొని అందరూ ప్రజలు లాగుతున్నారు, కానీ ఇక్కడ వాళ్ళు చేస్తున్నారా అది కంట్రోల్ చేయడం రథాన్ని. ఓకే, ఇప్పుడు చూడండి రథం చాలా సాఫీగా వెళ్ళింది యాక్చువల్లీ ఈ సంవత్సరం. సో మేమేమనుకుంటున్నామంటే ఆ ఊరికి అక్కడ ఆ పండగకి అటెండ్ అయిన అందరికీ అద్భుతంగా జరుగుతుందని మేము, అంటే వాళ్ళకి మంచి జరుగుతుందని మేము అనుకుంటున్నాం. చూసారా చిన్న చిన్న పిల్లలు కూడా రథాలు ఎక్కుతున్నారు. సో అక్కడి ప్రజల విశ్వాసం ఏంటంటే ఆ రథం ఎక్కితే అందరికి మంచి జరుగుతుందనే విశ్వాసం ఉంటుంది. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఒక చోటు నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు రథం ఎగ్గ ఎక్కుతారు, అంటే తీసుకొని వెళ్తారు మిత్రులారా. దాన్ని రథం ఎగ్గేసిన తర్వాత అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ చైన్స్ అదర్ సైడ్కి అనుకొని మళ్ళీ అక్కడ నుంచి ఇంతకుముందు రథం ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడ వరకు లాగేస్తారు. ఇప్పుడు చూసారా ఎక్కడ స్టార్ట్ అయిందో ఇంతకుముందు అక్కడికి లాగుతున్నారు. ఇక్కడికి లాగేసిన తర్వాత ఇక్కడ అందరూ చూసారా ఇంకా వస్తూనే ఉంది. అక్కడ బాణాలు అవన్నీ ఎంత అద్భుతంగా సెలబ్రేట్ చేస్తున్నారో చూడండి. అండ్ వన్ మోర్ థింగ్ మిత్రులారా, ఇక్కడ వచ్చేసి మన యాగంటేశ్వర స్వామికి చాలామంది భక్తులు ఇక్కడికి సోమవారం రోజు ఇక్కడికి వెళ్ళి వచ్చి పూజ చేసి, అక్కడ కోనేరు ఉంటుంది, ఆ కోనేరు దగ్గర స్నానం చేసి స్వామికి పూజ చేసి సో వెళ్తారు మిత్రులారా. ఇక్కడ అభిషేకం కూడా చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ అభిషేకం చేయించుకుంటే కూడా అంత మంచి జరుగుతుంది. మన ఎన్ కొంతలపాడు ఓర్వకల్లు దగ్గర ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు రథంలో అమ్మవారిని తీసుకొని వచ్చేస్తున్నాం అందరూ లాగుకుంటా. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చేసిన తర్వాత అందరూ క్లాప్స్ కొడుతున్నారు. ఎందుకు క్లాప్స్ కొడుతున్నారంటే మనం ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడికి తీసుకొని వచ్చేసాము అమ్మవారిని. సో ఏ ఆటంకం జరగకుండా అమ్మవారు తెచ్చారని క్లాప్స్ కొడుతున్నారు. ఇప్పుడు చూసారా అమ్మవారిని కిందికి దింపేశారు. దింపేసిన తర్వాత ఇక్కడ అక్కడ ఉండే పూజారులు అమ్మవారికి పూజ చేస్తారు.
సో అమ్మవారికి పూజ చేసి అక్కడి నుంచి మొక్కేసి, సో ఇప్పుడు చూసారా అంతా అక్కడ ఖాళీ అయిపోయింది. అంతా అమ్మవారిని దింపేశారు, అమ్మవారిని తీసుకొని వెళ్ళి మళ్ళీ గుడిలో కూర్చోబెట్టేశారు, అందరూ వెళ్ళిపోయారు ఇంకా. ఓకే, సో ఇలా ఉంటుంది ఎన్విరాన్మెంట్. నేను, మా ఫ్యామిలీ, మా తమ్ముడి ఫ్యామిలీ, మా అమ్మ వాళ్ళు, మా మామ వాళ్ళు అందరం చాలా ఎంజాయ్ చేసాం ఈ తిరునాళ్ళని. సో చూసారా బాణసంచలతో ఎంత అద్భుతంగా చేశారంటే అంత అద్భుతంగా చేశారు ఈ తిరునాళ్ళని. సో ఈ వీడియో అయితే నైటే తీయడం జరిగింది మిత్రులారా, ఎందుకంటే ఇది తెల్లవారుజామున నాలుగు గంటలకే స్టార్ట్ అవుతుంది అందుకోసం. సో ఇప్పుడు మేము తిరునాళ్ళ అయిపోగొట్టుకొని ఇంటికి వచ్చేటప్పుడు చూసారా పక్కన అందరు వెళ్తున్నారు, అక్కడ చెరుకు గడలు ఉన్నాయి, సో ఆడుకునే వస్తువులు ఉంటాయి, సో బొమ్మలు వచ్చేస్తాయి, అన్నీ ఉంటాయి మిత్రులారా తిరునాళ్ళలో. సో ఇప్పుడు చూసారా ఇక్కడ బొమ్మలు వచ్చేసాయి, కూల్ డ్రింక్స్ అక్కడ దగ్గరలో. సో మా ఓడిగాన్లు అయితే బీభత్సమైన ఎంజాయ్ చేశారు, మా జస్సిగాడు, మా భార్గవ్ గాడు, అక్కడ పిల్లలు చాలా అద్భుతంగా ఎంజాయ్ చేశారు. చూసారా అందరం అందరం నడుచుకుంటాం, రథోత్సవం అయిపోయింది కాబట్టి ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మాకి నేను తీసిన విజువల్స్ ఇవి. సో మా మామ వాళ్ళందరూ విలేజ్లో ఎవరెవరు తెలిసిన వాళ్ళందరికీ హాయ్ హాయ్ చెప్పేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడే కలంగడి పండ్లు అవన్నీ ఉంటాయి. అది అయిపోయిన తర్వాత కబడ్డీ పోటీలు కూడా నిర్వర్తించారు ఇక్కడ. ఏంటంటే ఇక్కడ ఊరికి వచ్చిన చుట్టాల కోసమే ఈ కబడ్డీ నిర్వర్తిస్తారు మిత్రులారా. వాళ్ళకి ఇంటి దగ్గర టైంపాస్ అవ్వదనే ఉద్దేశంతోనే కబడ్డీ పోటీలు నిర్వర్తిస్తారు. ఒక ముప్పై నుంచి నలభై టీంలు వచ్చాయి. దానికోసం నేను సపరేట్ వీడియో చేశాను, మీకు ఆ వీడియోని అటాచ్ చేస్తాను, ఆ వీడియో చూసుకోండి. Quarter finals, league matches, quarter finals, semifinals, finals అన్నీ పెట్టాను నేను, అది చూసుకోండి వీడియో. దాని తర్వాత బండ పందెం కూడా జరిగింది. ఎద్దుల బండ పందెం అంటే ఎద్దులకి ఆ బండను లాగడము, అంటే కొంచెం డిస్టెన్స్ ఇస్తారు, ఆ డిస్టెన్స్ని అవతలకి ఇవతలకి ఎన్నిసార్లు మూవ్ చేశారనేది బండ పందెము. సో ఈ బండ పందెంలో కూడా పదిహేడు నుంచి ఇరవై ఎద్దుల జతలు వచ్చాయి. సో దాంట్లో కూడా ఐదు ప్రైజులు ఇచ్చారు మిత్రులారా. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి లక్ష రూపాయలు, రెండో ప్రైజ్ వచ్చి అరవై వేలు, మూడో ప్రైజ్ వచ్చేసి నలభై వేలు, నాలుగో ప్రైజ్ వచ్చేసి ముప్పై వేలు, ఐదో ప్రైజ్ వచ్చేసి ఇరవై వేలు. సో అలా ఐదు ప్రైజులు ఇచ్చారు. ఇలా చూసారా అందరూ ఎంత అద్భుతంగా ఎంజాయ్ చేశారంటే ఈ తిరునాళ్ళని అంత అద్భుతంగా ఎంజాయ్ చేశారు ఆ బండ పందెంని కూడా. సో ఈ బండ పందెము ఇవన్నీ కూడా ఏంటంటే తిరునాళ్ళ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం కోసమే ఇవన్నీ ఉన్నాయి మిత్రులారా. చూసారా ఎద్దులు ఎంత అద్భుతంగా ఉన్నాయో, చాలా చాలా పెద్ద పెద్ద ఎద్దులు వస్తాయి మిత్రులారా. సో మేము ఈ తిరునాళ్ళలో వచ్చేసి ఇంట్లో తిండి వంటలు ఏం చేసుకున్నామంటే చుట్టాలు చేసుకున్నారు. సో మా అమ్మమ్మ వాళ్ళు చుట్టాలు చేశారు, ఇవి ఇంట్లో చేసుకున్నారు, మేమేమి బయట ఏవి కొనుక్కొని రాలేదు, చుట్టలు చేశారు. సో ఇది వచ్చేసి ఏంటంటే రెండు రోజులు నడుస్తుంది తిరునాళ్ళ. ఒకరోజు వచ్చేసి స్వీటు, చుట్టలు, కర్చికాయలు. ఫస్ట్ రోజు వచ్చేసి స్వీటు, సెకండ్ రోజు వచ్చేసి మొత్తం నాన్ వెజ్, లడ్డు కూడా తయారు చేశారు. సో లడ్డు, మిక్చర్ మిక్చర్ కూడా తయారు చేశారు మిక్చర్ కూడా తయారు చేశారు. సో ఇది ఫస్ట్ రోజు మిత్రులారా. రెండో రోజు వచ్చేసి నాన్ వెజ్ సూపర్గా ఎంజాయ్ చేశాము.